అట్లా కాదు సార్, అక్కడ ఆ బార్గేట్ ఒకటే, అక్కడ ఒకటే కొద్దిగా చాలా లాంగ్ అవుతుంది. అక్కడ హమాలీలు ఉంటారు వాళ్ళంతా.
ఈ నుంచి ఆడికి ఎంత లాంగ్?
అక్కడ అక్కడ కొద్దిగా షాపులు ఉన్నాయి సార్. అక్కడ షాపులు వ్యాపారం నిత్యం అడుగుతున్నారు సార్ వాళ్ళు.
అవును, వ్యాపారం ఇటు తిరిగి అటు పోతాడు, ఎటు తిరిగి ఎటు వ్యాపారం ఉన్నాడు అటు పక్కకు పోతారు.
ఫార్మర్ రాదు సార్. సార్ నాకు లేదు సార్,
అంటే నీకు మందులు కొట్టిందే, నీకు లేదు నాకు లేదు కదా.
మన గురించే కదా సార్ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రజల కోసము ప్లస్ దీనికోసం.
ఆ రైతుల గురించే. ఇదిగో ఇదిగో యూటర్న్ ఎంత ఉంది
ఈడ కూడా యూటర్న్ లో నేను కావాలంటే మీకు పెడతాను సార్ కొన్ని వేలు. ఇప్పుడు మీకు స్పేస్ ఓపెన్ గా ఉంది కాబట్టి పెడతారు. కొద్దిగా ఇక్కడ అంతా ఆటోస్ అన్ని నిలబడిపోయిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ బ్యాక్
అదే ఒక ఓన్లీ ఈ వ్యాపారస్తుల కోసం దీన్ని తీయమంటున్నాం. మరి ప్రజల పాపం అందరు మాతా శిశు ఆసుపత్రికి పోవాలంటే మొన్న ఒక ఆమె మీరే ఆ ఆటోలోనే డెలివరీ అయింది అన్నారు కదా, ఆడ తీస్తే ఆడ తీస్తే ఇంకా అసలు అట్టే పోతాయి కదా.
సరే సార్. ఇంకోటి అదే హాస్పిటల్లో ఇక్కడ ఇదే రద్దీ ఉండి దాదాపు పదహైదు నిమిషాలు అంబులెన్స్ నిలబడిపోయింది సార్ ఇక్కడే. అదే అక్కడ స్పేస్ ఉంటే ఎవరి స్పీడ్ అయి డైరెక్ట్ వచ్చేసేవాళ్ళు సార్. ఆ అన్ని దృష్టిలో దృష్టిలో పెట్టుకొని మీకు ఓకే అన్నప్పుడు కొంచెం చూసి విచారించి చూడండి సార్ అంటున్నా. నేను చెప్పామని కాదు సార్.
డిఎస్పీ మేడం గారి దృష్టికి తీసుకెళ్తాం, మాదేముంది,
అదే సార్, అదే మీకు అన్ని దాంట్లో విచారించలే విచారించి రైట్ ఓకే ఇబ్బంది పడుతున్నారు అని అనిపిస్తే చేయండి సార్. మేము చెప్పామని కాదు సార్.
నాదేం లేదు. నువ్వు నేను ఇద్దరం కూడా చెప్పేవాళ్ళమే, పై వాళ్ళకి పై వాళ్ళకి చెప్పేవాళ్ళు.
సార్ సార్
సారు తీసుకుపోయి మేడం చెప్తాడు.
సార్
మేడము, మున్సిపల్ కమిషనరు, ఈ వాళ్ళందరూ వాళ్ళు మున్సిపాలిటీలోన నిజంగా సమస్య ఇది, ఇది తీయడం ఇదే భావ్యం అనిపిస్తే అది వాళ్ళు ఎట్లా చెప్తే అట్లే.
కలెక్టర్ గారు అందరూ
సరే సార్.
లాస్ట్ వాళ్ళ అన్యూన్యతను బట్టి ట్రాఫిక్ ఉద్యోగాలు చేయడం మా పని.
అంటే ఇక్కడ వాళ్ళు సార్ దగ్గర రావడానికి
రేపు రేపు ఇదే ఇదే క్లోజ్ చేయమన్నారు అనుకోండి మున్సిపల్ కమిషనర్
చేసుకొని ఉద్యోగాలు చేయడం.
ఇక్కడ ఎక్కడ పోవాలి సార్? హాస్పిటల్కి వెళ్ళాలా ఎట్లా సార్?
చెప్తున్నాను, ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము.
అవును సార్.
అసలు ఇటు లేకుండా వేరే ఇంకో రూట్ అనేసి బైపాస్ ఇప్పుడు వచ్చింది కదా, ఎవరన్నా అనుకున్నారా?
బైపాస్ అంటే పెద్ద వెహికల్ సార్ పౌలు సార్.
నేను అనేది ఇప్పుడు రేపు ఈ విశాల మార్ట్ తీసేయండి, చందనాన్ని తీసేయండి అని మీ దానికి చెప్పి సబ్ కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారనుకో, కమిషనర్ గారు మేము దగ్గరుండే వీటన్నిటిని బయటికి తరివేస్తాం.
కాగా రేపు బైపాస్ ఓపెన్ అయిన వెంటనే
కాకపోతే సార్ వచ్చిన తర్వాత చాలా వరకు డైవర్ట్ అయిపోయింది అది
ఇప్పుడైనా మీరు చెప్పింది ఖచ్చితంగా మేడం గారి దృష్టికి తీసుకుపోదాము.
సార్. సార్
వాళ్ళు కూడా అందరూ కమిషనర్ మేడము వాళ్ళు మాట్లాడుకుంటారు.
తీసుకుపోయి మొత్తం తీసేయమన్నా మొత్తం తీసేద్దాము. నాదేముంది నాదేముంది,
సార్ మీరు మా మీరు చూడండి సార్ అంటున్నారు, ఇబ్బంది నిజంగా ఉందా లేదా అది సార్.
అందుకే కదా నీకోసమే కదా వచ్చింది చూడటానికి.
లేదు sir, thank you thank you sir, thank you sir. Sir పెట్టారు సార్ ఇట్లా ఆటోలు.
చూడు కాదు, నువ్వే పెట్టుకుంటే బిజినెస్ వాళ్ళు ఇంకేమొస్తారు వాళ్ళు?
చాలా అవుతుంది బ్యాంక్ కాడ.
అన్నా
ఆ రెండు బ్యాంకులు వచ్చేసినాయి. పొద్దున పూట చాలా రిస్క్ కాడ,
అంటే ట్రాఫిక్ ట్రాఫిక్
ట్రాఫిక్ భయంకర ట్రాఫిక్ అవుతుంది బ్యాంక్ ఆఫ్ బరోడా కాడ.
అవును, టూ టౌన్ వాళ్ళు కూడా చెప్తున్నారు.
ఏం సార్ చూడలేం దాన్ని, ఆరు నేను చెవులు.
అది వన్ టౌన్
అందుకే సారు మొన్న కంప్లైంట్ ఇచ్చింటే ఒకసారి ఎట్లా ఉందో వెరిఫికేషన్ కోసం సార్ వచ్చారు.
అప్పుడు వైసీపీ గవర్నమెంట్ లో ఫోటోలు కాదు, ఫోటోలు కొడుతున్నా భయపడి రోడ్డు పైన పెడుతులేదు బండిలో.
గవర్నమెంట్ వద్దు, అది గవర్నమెంట్ గురించి వద్దు.
అసలు ఎంత భయం ఉంటుంది తెలుసా రోడ్డు పైన పెట్టాలంటే భయము. ఇప్పుడు అసలు భయం అనేది లేకుండా అయిపోయింది.
లేదా ఆదోన్లో అంటే పబ్లిక్ కి సార్ వచ్చినప్పుడు నుంచి అయితే భయం ఉందన్న, ఫైన్ పడుతుంది ఒకటి ఇది అవుతుంది అనే ఉద్దేశంతో అయితే ఉంది.
ఎందుకులే కానీ
పోయినప్పుడు తీసుకొని పోయి కొట్టుకుంటారు అన్నమాట, ఒకటి ఒకటి కొట్టుకుంటారు వాళ్ళే.
అసలు తీయలా పూర్తిగా పెట్టాము. ఫర్టిలైజర్ వాళ్ళు వచ్చి మాకు ఒకటి తీయండి సార్ అంటేను ఒకటి అది టూ వీలర్లు అన్న పోవటానికి ఇటు పక్క మనుషులు అవతలకి, అవతల పక్క మనుషులు ఇటు తిరగటానికి అంటేను
అదే గౌడ
చూశాను. ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్తాను. తీసుకెళ్తే ఇంతకుముందు అసలు పూర్తిగా క్లోజ్ లో ఉంది. అప్పుడు కొద్దిగా మనుషులు తిరగటానికన్నా చేయండి సార్ అన్నాను, అది చేశాము. ఇప్పుడు ఒకటన్నా తీయండి సార్ అంటున్నారు. ఆఫీసర్ల దృష్టికి తీసుకుపోయి ఏది ప్రాబ్లం పబ్లిక్, మన పబ్లిక్ దృష్టిలో పెట్టుకోండి కదా, ఆఫీసర్లు ఏది చెప్తే ఖచ్చితంగా పాటిస్తాం.
ఇంత తొందరగా మీరు స్పందించి మాకు సహాయ సహకారం అందించి ప్రత్యేక
అసలు ఇది బంద్ అయిన
నేను చూడటానికి వచ్చినాను అంతే.
ధన్యవాదాలు సార్.
బంద్ అయినప్పుడు వ్యాపారులు చచ్చిపోయినారు.
అట్లాగా సార్, అర్జీ ఇచ్చిన అర్జీ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే మీరు వచ్చి చూసారంటే
మేము మన స్పందనలో చూసి మీకు ఇన్ని నివేదిక
నిన్ననే వచ్చేవాడినే, నిన్నంతా ఎల్లమ్మ తల్లి దగ్గర
అదే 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 సార్.
అది అటు ఇటు ఉంది సార్. ఏమి సార్, ఇక్కడ టర్నింగ్ కొట్టేటప్పుడు లారీస్ వస్తే హెవీ ట్రాఫిక్ అయిపోతుంది.
ఇంత తొందరగా మీరు మాకు
స్పందించి ఇంత స్పీడ్కి తీసినందుకు చాలా ధన్యవాదాలు సార్. మా తరఫున, మా అసోసియేషన్ తరఫున.
ఏ రోజు ఇచ్చారు, నిన్న ఎల్లమ్మ, ఈ రోజు
అవును సార్, అవును అవును సార్,
బుధవారం
వచ్చింది.
కరెక్ట్ సార్. నిన్న మీరు అక్కడికి పోయినారంటే తెలిసింది కూడా.
నిన్న సాయంత్రం ఐదు ఆరు వరకు ట్రాఫిక్ జామ్ కాకుండా
మా అమ్మాయిలు కూడా అంటారు సార్, మూటలు మాట్లాడి కూడా చాలా
సార్ ఇప్పుడు చేపలు టీడీపీ సార్, చేపలు ఆ కట్టెక్కాలి సార్, సంటి కోసం కట్టెక్కాలి, డ్రమ్ము కానీ బ్యాగ్ కానీ కింద పడతారు సార్. అది స్కూల్లో ఉంటే రెండు మాటలు.
ఖచ్చితంగా మా ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్తాము ఈ సమస్యలన్నీ. పై అధికారుల నిర్ణయం మేరకు ఖచ్చితంగా చేస్తాం.
ఇప్పుడు సౌకర్యం సార్, టీడీపీ ఏ తేవాలరా అర్జెంట్ తేవాలంటే నువ్వు ఎట్లా సార్, అదంతా ఫోన్ చేసినారు, కట్టెక్కాల డ్రమ్ము కానీ బ్యాగ్ కానీ.
అది అది కూడా చెప్పినాను. అవసరమైతే ఇదంతా కూడా మధ్యలో అది కూడా తీసే ప్లాన్ కూడా ఆలోచిస్తున్నాం. అది బైపాస్ అయిపోయింది అనుకో, తర్వాత ఇది క్లీన్ చేసి అంత కూడా ప్లాన్ చేయొచ్చు.
మొత్తం తీసేస్తారా అని చెప్పారు. దానికి దానికి లింక్ ఉందని సార్ చెప్పారు. ఇప్పుడు కొద్దిగా అది నడవడానికైనా తీస్తారు.
ఓకే అబ్బా, Right.
Okay sir, thank you sir.
నేను వచ్చి చూసిన దాన్ని నా పై అధికారులకి తెలియజేస్తాను. వాళ్ళు చెప్పిన దాని మేరకు ప్రొసీడ్ అయ్యాను.
Okay sir, thank you sir. ఎవరు? అయ్యా అయ్యా.
दो निकालो।
సబ్ కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చినాము. ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది ఉంది, చందన బ్రదర్స్ ఎదురుగా బ్యారికాడ్ వేయడం జరిగింది, దాన్ని తొలగించాలని చెప్ప చెప్పడం జరిగింది. ఆయన కూడా కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి సిఐ గారికి డిఎస్పి గారికి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఈ బ్యారికాడ్ను అతి త్వరలో తొలగిస్తామని చెప్పినందుకు వారికి మా కృతజ్ఞతలు. ఇంకా ఆయన సిఐ గారు సరఫ్ బజార్లో అయితే ఏమి, ఎంఎం రోడ్లో అయితేనేమి, ఈ ఊర్లో ఎక్కడెక్కడ ట్రాఫిక్ ఇబ్బంది ఉందో అక్కడ అన్ని విధాల సానుకూలంగా స్పందించి అన్ని రకాలుగా మేలు చేస్తున్నారు. కనుక ఇక్కడ ఆదోని ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకున్నట్ల ఇటువంటి సిఐలు వచ్చితే మనకి చాలా అదృష్టము. ఇటువంటి సిఐ ఉండాలా, మనకు ఉండి మన పనులంతా చేపించుకోవాలా. ఏమైనా కానీ ఎవరికైనా ప్రజలకు ఇబ్బంది వస్తే ముందు వచ్చి సానుకూలంగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. తప్పనిసరిగా ఇరవై నాలుగు గంటలు వచ్చి మీరు పరిశీలించినందుకు మా అసోసియేషన్ జైన్ మత అసోసియేషన్ ఫర్టిలైజర్ వారి అసోసియేషన్ తరఫున మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మీరు అతి త్వరలో ఇవి బ్యారికాడ్ ని తొలగిస్తే ఇంకా బాగుంటుంది. హమాలీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏమైనా ఒక సంచి మోయాలంటే కూడా పాపం అంత రౌండ్ తిరిగి రావాలంటే వాళ్ళ మోకాళ్ళు పోతాయి. అందుకు మీరు ఈ దీన్ని చేస్తున్నారు కనుక చాలా బాగుంటుంది. జల్దీగా చేస్తే అందరికీ సానుకూలంగా ఉండాలి. సిఐ గారు చేసిన పని మాకు బాగా నచ్చింది. ఆయన ఉండి ఇక్కడ ఆధునిక సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నా పేరు I Devaraj, ex municipal chairman, Adoni.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.